Friends, oil price కంట్రోల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనందరికీ తెలిసి యుద్ధాలు నడుస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ ఎప్పటి నుంచో నడుస్తుంది, దాకా మూడేళ్ళు అవుతుందో మూడేళ్ళు దాటుతుందో, అప్పటి నుంచి యుద్ధాలు నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా ఇజ్రాయెల్ ఇరాన్, ఇజ్రాయెల్ ఆ గాజా అవన్నీ కూడా ఆల్రెడీ కంప్లీట్గా పడగొట్టేసింది. ఇక ఇరాన్ పైన కూడా అటాక్ చేశారు. తద్వారా వాళ్ళు ఇరాన్ పార్లమెంటు ఏం డెసిషన్ చేసిందంటే హర్మూజ్ జలసంధి, స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ అని హర్మూజ్ జలసంధి వాళ్ళు క్లోజ్ చేయాలని వాళ్ళ పార్లమెంటు డెసిషన్ చేసింది. ఒకవేళ అదిగినా క్లోజ్ చేస్తే అందరూ ఏమనుకున్నారో ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఎందుకంటే 20% ప్రపంచంలో ఆయిల్ మొత్తం అంతా 20% ఆయిల్ మొత్తంలో 20% ఆయిల్ ఈ జలసంధి ద్వారా పోతుందంట. సపోజ్ అది బంద్ అయితే ఏమైంది, ఆటోమేటిక్గా ప్రైస్ ఇంక్రీజ్ అయింది. అయితే మనకు దాని నుంచి ఏమి ఇబ్బంది లేదు, మనకు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. ఇప్పుడు రష్యా కూడా ముందుకు వచ్చింది, రోజు 2 నుంచి 2.5 మిలియన్ డాలర్లు ఇస్తామని చెప్పింది. కాబట్టి అది మనకేమి ఇబ్బంది ఏం లేదు. దీని నుంచి ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇప్పుడు రేటు 5% తగ్గి 67 రూపాయల 67 డాలర్ల 90, 67.95 డాలర్లు మీకు ఇది బ్యారెల్ ట్రేడ్ అవుతుంది అనమాట. ఇంకా అమెరికాలో కూడా 5% తగ్గి 65 డాలర్లు స్థిరంగా ఉంటుంది. సో తద్వారా దీనివల్ల ఏమైంది, స్టాక్ మార్కెట్లు, మన దేశంలో స్టాక్ మార్కెట్లు సెన్సెక్స్ 945 పాయింట్లు పెరిగి 82,340 పాయింట్లకు ఎగబాకింది అనమాట. అయితే నిఫ్టీ కూడా 302 పాయింట్లు పెరిగి 25,274 పాయింట్లు పెరిగిందనమాట. ఈ విధంగా ఆయిల్ ప్రైస్ అందరూ అసలు ఊహించనే లేదు. యాక్చువల్గా పెరిగిపోతాయి ఆయిల్ ప్రైస్ అన్ని అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు తగ్గిపోతున్నాయి అనమాట. Thank you very much.